మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనము. మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యోబు గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతా ఉన్నాడు. నీ యొక్క సంతానము విస్తారమవుతుంది, నీ కుటుంబము పచ్చిక వలె విస్తరిస్తుంది అని దేవుడు యోబుకు వాగ్దానం చేసినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా మనకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన యొక్క సంతానాన్ని దేవుడు విస్తరింపజేస్తాడు, మన కుటుంబాన్ని దేవుడు విస్తరింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఫలింపజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఆనందింపజేస్తాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము ఉన్నది కాబట్టి మనం దేవుని సన్నిధిలో గడిపే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి. దేవుని ప్రసన్నతను పొందుకునే వారిగా మనము ఉండాలి. మొదటిగా దేవునికి మనము ప్రాధాన్యత ఇవ్వాలి. పరిశుద్ధులుగా దేవుని కొరకు జీవించే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనకు క్షేమాన్ని దయచేస్తాడు. దేవుని చిత్తానుసారంగా మనం జీవించే వారిగా ఉండాలి. దేవుడు మనకు బలమును, శక్తిని అనుగ్రహిస్తాడు. దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. దేవుని యెడల భయభక్తులు కలిగి మనము జీవించాలి. మహిమ నుండి అధిక మహిమలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. బంధకాల నుండి విడిపిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు. మన కొరకు దేవుడు సమస్తమును జరిగిస్తాడు. దేవుని బట్టి మనము ఆనందించే వారిగా ఉండాలి, సంతోషించే వారిగా ఉండాలి. మనకున్న భారాలను దేవుడు తొలగిస్తాడు. మనల్ని దేవుడు విస్తరింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని ధైర్యపరుస్తా ఉన్నాడు, బలపరుస్తా ఉన్నాడు, ఆదరిస్తా ఉన్నాడు. కాబట్టి మనల్ని కూడా దేవుడు మన కుటుంబాలను విస్తరింపజేసే దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. తండ్రి మా సంతానం ప్రభా విస్తారమని చెప్పిన దేవుడవు నాయన, మా కుటుంబాన్ని విస్తరింపజేస్తారని చెప్పిన దేవుడవు నాయన, అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా.
యేసయ్య ఫలింపచేయవాడు, వర్ధిల్ల చేయవాడు, ఆశీర్వదించేవాడు తండ్రి, అభివృద్ధి పరచువాడు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా పరిశుద్ధులుగా నీ కొరకు ప్రభా మేము జీవించాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. తండ్రి నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభా నాయన ఆనందింపజేసే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. నీ అందు ఆనందించే వారి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. తండ్రి మాకున్న భారాలను ప్రభా తొలగించేవాడు, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడువాడు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. నీకు వందనాలు. ధైర్యపరుస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు, నాకు స్తోత్రాలు యేసయ్యా. నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రాలు యేసయ్యా. ఎవరి బాధలు ఏ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.